అందరికీ నమస్కారం. మండల ప్రజలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, గ్రామాలలో విషజ్వరాలు వ్యాపించడం జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ, అలాగే జ్వరం కానీ అలాగే కుటుంబంలో ఎవరికైనా వస్తే వెంటనే ఆశా వర్కర్కి తెలియజేయండి. ఆశా వర్కర్ ద్వారా అలాగే ఏఎన్ఎం గారు, అలాగే ఇంకా కొంచెం ఏదైనా ఇష్యూ అయితే డాక్టర్ గారు కూడా వారి బృందంతో మన గ్రామాలకు రావడం జరుగుతుంది. కాబట్టి జ్వరం వస్తే నిర్లక్ష్యం చేయకుండా వెంటనే చూపించుకోవాల్సిందిగా కోరుతూ, అలాగే చిన్నపిల్లలకు కొంచెం జాగ్రత్తలు పాటిస్తూ వారికి మంచిగా వేడి నీరు ఇచ్చి, అలాగే ఈ మెడికల్ షాపుల్లో తీసుకొని మాత్రలు మీరే వేయొద్దు. ఖచ్చితంగా ఏఎన్ఎం ద్వారా కానీ ఆశా ద్వారా కానీ మీరు కరెక్ట్గా తెలుసుకొని ఆ మాత్రలు పిల్లలకు వేయించండి. ఇవన్నీ కూడా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అప్పుడే మన పిల్లల్ని మన కుటుంబాన్ని మనం కాపాడుకోగలుగుతాం. అలాగే ఈ నెల రోజుల నుంచి కూడా అక్కడక్కడ జ్వరాలు వస్తే క్యాంపులన్నీ కూడా గౌరవ డాక్టర్ల బృందం, మన మండలం డాక్టర్ బృందం అక్కడక్కడ పర్యటించి బృందాలుగా వారు ట్రీట్మెంట్లు కూడా అలాగే టెస్టులు కూడా చేయడం జరుగుతుంది. ఈ వారం రోజుల పాటు ప్రతిరోజు కూడా అన్ని పంచాయతీల్లో ఏఎన్ఎంల ద్వారా, ఆశా వర్కర్ల ద్వారా ఎక్కడైతే ఈ జ్వరాలు వ్యాపించి ఉన్నాయో వాళ్ళందరినీ కూడా గుర్తించి వారికి తగు జాగ్రత్తలు పాటిస్తూ వారికి కావాలంటే టెస్టులు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా మీ కుటుంబాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీదే. కాబట్టి మీరు మీ ఇంటి పక్కనున్న ఈ చెడు వ్యర్థాలు, పదార్థాలు అలాంటివి ఏమైనా ఉన్నా కానీ అవి తీసేసి శుభ్రంగా ఉంచుకోమని చెప్పి మనవి చేసుకుంటూ ఈ జ్వరం పట్ల మీరందరూ కూడా అవగాహన కలిగి జాగ్రత్తలు పాటించవలసిందిగా కోరుకుంటూ మీ MPP Atyala Japhanya. Thank you.